హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి, ఏం చేస్తున్నారు? ఈరోజు మీతో పాటు మరొక బ్లాగ్ అయితే షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చి ఈవినింగ్ బ్లాగ్ అండి. వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే మర్చిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇది వచ్చి ఈవినింగ్ బ్లాగ్ అండి. ఇంకా వైషు అయితే ఊరికి వెళ్ళిందని చెప్పాం కదా, ఇంకా మేము కూడా అయితే ఊరికి ఇంకా వెళ్తున్నాము. వెళ్ళేసి ఇంకా వైషుని తీసుకొని వస్తాము. సో ఇప్పుడు బ్యాగ్ ప్యాకింగ్ అదంతా ఉంటుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఇంకా పూలు అయితే కోసుకొని వచ్చేసాయి. ఇంకా పూలు కట్టేయడం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా కట్టేసిన తర్వాత వీటన్నిటిని ఒక కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎక్కువ దేవుడికే పెట్టేస్తాం. మేము పెట్టుకోవడం తక్కువ, దేవుడికే పెడతామన్నమాట పూలు కోసినవి అన్నీ. ఎప్పుడన్నా ఒక్కసారి అలా పెట్టుకుంటాం కానీ మ్యాక్సిమం అయితే దేవుడికే పెట్టేస్తాము కోసిన పూలు మొత్తము. ఇంకా ఇక్కడైతే ఇంకా గోరింటాకు అయితే అత్తయ్య కోసుకొని వచ్చేసారు. ఇంకా దాన్ని అయితే మిక్సీ పట్టేసాను అనమాట. మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా అదా ఇప్పుడైతే హంసీకి పెడుతున్నాను. హంసీ పెట్టుకోవడానికి బాగా ఇంట్రెస్ట్ చూపించింది. గోరింటాకు చూడంగానే పెట్టు మమ్మీ పెట్టు మమ్మీ అనిద్ది. కానీ పెట్టుకున్న తర్వాత నుంచి ఎప్పుడు కడుగుతావు ఎప్పుడు కడిగేస్తావు అని ఒక్కటే గోల గోల చేస్తుంది అనమాట. అంత ఎక్కువసేపు ఉంచుకోరు. ఇంకా కోన్ అయితే జస్ట్ ఇంకా పెట్టుకునగానే డ్రై అయిపోతుంది కదా, వాళ్ళు ఇంకేదైనా ఆడుకోవడానికైనా అంతగా ఇబ్బంది ఉండదు. ఇది గోరింటాకు ఏంటంటే ఆరడానికి చాలా టైం పట్టిద్ది కదా. ఇంకా వాళ్ళు కదలకుండా కూర్చోవాలంటే ఇంకా పిల్లలు అంత ఈజీగా కూర్చోరు కదా కదలకుండా కూర్చోవాలంటే. అందుకని పెట్టిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉంచుకునేది. ఇంకా తర్వాత నుండి స్టార్ట్ చేసిద్ది అనమాట. మమ్మీ ఎప్పుడు కడిగేస్తావు, ఇంకా చాలులే పని ఉంటుందిలే అని ఇంకా ఏదో ఒకటి చెప్తానే ఉంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయినప్పటి నుంచి ఇంకా ఎప్పుడు కడుగుతావు ఎప్పుడు కడుగుతావు ఇదే గోల అనమాట. సో ఫస్ట్ అయితే తనకైతే పెట్టేస్తున్నాను గోరింటాకు. ఇంకా జున్ను కూడా వచ్చాడు, రారా నీకు కూడా పెడతా అని చెప్పి వాడు చేయి లాక్కుండా అంటే వాడు అదేందా బ్లాక్గా ఉందని చెప్పి వద్దు వద్దు అని చెప్తున్నాడు. ఇంకా హంసీకైతే గోరింటాకు పెట్టేసిన తర్వాత తనకి ఇంకా కూర్చోబెట్టి అన్నం పెట్టారనమాట. ఫస్ట్ అన్నం పెట్టమని అడిగింది, కానీ ఇంకా అన్నం పెట్టేసామంటే గోరింటాకు పెట్టిన తర్వాత ఇంకెమ్మటే కడుగు కడుగు అని కూర్చునేది. ఇప్పుడైతే అన్నం తినడానికి ఎట్లాగో మ్యాక్సిమం వాళ్ళు ఆడతా పాడతా ఫోన్లు చూస్తా అట్లా ఇట్లా ఒక గంట సేపు తింటారనమాట. మినిమం 45 మినిట్స్ అయితే ఖచ్చితంగా తింటారు. ఇంకా అంతసేపు ఇంకా గోరింటాకు చేతులకు ఉండిద్ది కదా అని చెప్పి ఇంకా గోరింటాకు ఫస్ట్ పెట్టిన తర్వాతే తనకి ఇంకా అన్నం అయితే తినిపించేసాను. జున్నుకి హంసికాకి ఇద్దరికి అన్నం అయితే తినిపించేసి ఇంక ఇప్పుడైతే బ్యాగ్ అయితే ప్యాక్ చేస్తున్నాను. ఇంకా వైషు అయితే వెళ్ళి ఆల్మోస్ట్ 10 డేస్ అట్లా అయిపోయింది. ఇంకా మేము కూడా వెళ్ళేసి ఇంకా తనని తీసుకొని వచ్చేసి మేము కూడా వెళ్ళి ఒక 4-5 డేస్ ఉండేసి ఇంకా హంసిని వైషుని తీసుకొని అయితే వచ్చేస్తామన్నమాట. ఇంకా అక్కడైతే వీడియోస్ తీయడానికి కుదిరినా కుదరకపోయినా ఇంకా ఎందుకంటే ఇంకా వైఫై అది కూడా ఏమి ఉండదు కదా, అప్లోడ్ చేయడానికి కూడా కుదరదు. మ్యాక్సిమం నా ఫోన్లో స్టోరేజ్ కూడా ఉండట్లేదు అనమాట. అందుకని మ్యాక్సిమం తీయకపోవచ్చు, కుదిరితే అయితే తీసి షేర్ చేస్తాను అనమాట మా వదిన వాళ్ళ ఇంటికాడ. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే సర్దుతున్నాను. ఇంకా బట్టలు సర్దటం అయితే ఇంకా పిల్లలకి సర్దాలంటే కష్టమైపోద్ది అనమాట. ఇంకా హంసి అయితే కనిపించినవి అన్నీ తీసుకొచ్చి బ్యాగ్లో పెట్టమని ఇచ్చేసేస్తారు పిల్లలు. ఇంకా ఫస్ట్ జున్నుది హంసిక అదైతే ఆ బ్లూ బ్యాగ్లో అయితే సర్దేశాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా వైషు కూడా ఇంకా కొన్ని బట్టలు తెమ్మందనమాట. తను తీసుకెళ్ళినవి అన్నీ ఇంకా వేసుకొని వేసుకొని బోరు కొట్టిందంట. ఇంకా అందుకని వేరే బట్టలు తీసుకురా, మేము వస్తున్నామని తెలుసుగా, అందుకని వేరే డ్రెస్సెస్ తెమ్మని చెప్పింది. ఇంకా ఈ మెరూన్ బ్యాగ్లో వచ్చి నా బట్టలు వైషు బట్టలు సర్దుతున్నాను. బ్లూ బ్యాగ్లో వచ్చి ఇంకా హంసి జున్ను సర్దేశారనమాట. ఇంకా చూడండి పడుకొని ఎంత కష్టపడిపోతుందంటే ఎప్పుడెప్పుడు గోరింటాకు నేను తీసేస్తానా అని వెయిట్ చేస్తూ ఉంది. నేనేమో ఏదో ఒక మాటలు చెప్పేసి తను అట్టాగే ఇంకా టైం గడిపేస్తున్నాను అనమాట. ఇంకా మా బుడ్డోడైతే చూడండి ఫోన్ మాట్లాడుతున్నాడంట. ఇంక ఇది వచ్చేసి అప్పుడు ఒకరోజు షేర్ చేశాను కదా, ఇంకా హంసి నేను వచ్చి తిరునాళ్ళకి వెళ్ళామని అక్కడ హంసి కొనుక్కుందనమాట అది ఫోను. ఇంకా అది పట్టుకొని వాడు ఎవరెవరితోనో ఫోన్ మాట్లాడినట్టు బిల్డప్ ఇస్తున్నాడు. ఇంకా నేను ఏదో ఒక మాటలు చెప్పి అట్లా టైం పాస్ చేస్తున్నా అనమాట. హంసికకి చేయి కడుక్కుండా బ్యాగ్ ప్యాక్ చేయని తర్వాత కడుగుతా అట్ట ఏదో ఒక పని చెప్పి ఇంకా చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే మామయ్యకి అయితే చపాతీ చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ చేసిన పప్పు అది ఉంది, ఇంకా పప్పు వేసేసుకొని ఇంక ఈరోజు చపాతీ అయితే తినేసేస్తారు. ఇంక ఇక్కడైతే హంసి చూడండి ఇంకా ఫైనల్ వచ్చేసింది అనమాట. ఇంకా కడుగుతావా లేదా అని కింద పడి దొల్లాడుతుంది. ఇంకా బుడ్డోడైతే చూడండి బొమ్మలన్నీ తీసుకెళ్ళి మంచం మీద పెట్టుకొని ఎట్లా అంటే అట్లా చేస్తారనమాట. వీళ్ళు పడుకునేసరికి ఇల్లంతా చెత్త చెత్త చేసి పడుకుంటారు. ఇంకా తర్వాత అవన్నీ సర్దేసేయాలన్నమాట. ఇంక ఇప్పుడు హంసి అయితే ఇంకా కడకపోతే ఇంక అట్లాగే కింద పడి దొల్లాడుతుంది అనమాట, కడుగుతావా లేదా అనని. ఇంకా దాన్ని ఇంకా మేనేజ్ చేయడం కష్టమని నాకు అర్థమైపోయింది అనమాట. ఇంకా సర్లే అని తీసేసి ఇప్పుడు కడిగేస్తాను అనమాట. చెప్తున్నాను అనమాట, ఇంకొంతసేపు ఉంచుకుంటే బాగా చక్కగా పండేది, చూడు అప్పుడే తీయమని గోల్ చేసావు అని చెప్తా ఉంటే, చూడు మమ్మీ బాగానే పండిందిగా, చాలా ఎక్కువ పండితే బాగోదంట, ఎక్కువ పండితే నల్లగా అయిపోతుంది, ఇప్పుడే బాగుంది ఆరెంజ్ కలర్లో అంటే తనకు పెట్టింది అట్లా ఆరెంజ్ కలర్ వచ్చిందనమాట. సో ఇప్పుడే బాగుంది ఆరెంజ్ కలర్లో, ఇంకా ఎక్కువసేపు ఉంచుకుంటే నల్లగా అయిపోతుంది బాగోదు అని ఇంకా నాకు చెప్తుంది అనమాట అది మాటలు. సో ఇంకా ఫైనల్గా అయితే ఇంకా హంసిక చెయ్యి అయితే కడిగేశాను. కడిగేస్తుంటే ఎంత హ్యాపీ అంటే ఇంక ఇప్పుడు చక్కగా ఆడుకోవచ్చు కదా ఆటలు అవన్నీ. ఇప్పుడు దాకంటే చేతులు రెండు కట్టేసినట్టు అయిపోయినాయి, అందులో రెండు చేతులు పెట్టుకునేసరికి ఇంకేం చేయడానికి కుదరలేదనమాట ఆడుకోవడానికి. ఇక్కడైతే ఒక చేతికి అయితే హార్ట్ షేప్ పెట్టుకుంది, ఇంకో చేతికి వచ్చేసి VH అని రాపించుకున్నమాట, వేద హంసిక అని. ఇంకా అట్లా రెండు చేతులకి పెట్టేసరికి చేతులు కట్టేసినట్టు అయిపోయి అసలు ఏ ఆట ఆడడానికి కుదరక, ఫోన్ చూడడానికి కుదరక చాలా ఇబ్బంది పడిపోయిందనమాట. ఫైనల్గా రిలీఫ్ అయిపోయిందనమాట ఇంకా తనకైతే. ఇంకా నాకైతే అంతగా ఆకలి అనిపించలేదు, ఇంకా అందుకని కొంచెం పెరుగన్నం వేసుకొని మామిడికాయ కోసుకొని తింటున్నాను అనమాట. మీలో ఎంతమందికి ఇలాంటి కాంబినేషన్ నచ్చుతుందో కామెంట్ చేయండి. మ్యాంగో అండ్ పెరుగన్నము. సో మేమైతే చిన్నప్పటి నుంచి అయినా ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఖచ్చితంగా ప్రతిరోజు ఇంకా పెరుగులో మామిడికాయ తినడం చిన్నప్పటి నుంచి అలవాటు అనమాట. సో ఇంకా అన్నం తినేసిన తర్వాత పిల్లలు కూడా ఇందాక పెట్టేశాను కదా, ఇంకా సామాన్ అన్నీ సర్దేసేసి ఇంకా తోమేస్తున్నాను. ఇంకా అంట్లన్నీ తోమేసేసానంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఇంకా బయలుదేరాలన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా 8కి అట్లల్లా బయలుదేరదాంలే, బ్రేక్ఫాస్ట్ తినేసి బయలుదేరదాం, మళ్ళీ పిల్లలతో ఎక్కడలే అనుకుంటున్నాం అనమాట. ఇంకా అందుకనేసి ఇంకా సామాన్ అవన్నీ కడిగి పెట్టేసేసుకొని అన్ని పనులు చేసి పెట్టేసుకుంటే అట్లాగా బ్యాగ్లో అవి కూడా సర్దేశాను కాబట్టి ఇంకా పొద్దుటే లెగిచి బ్యాగ్ సర్దే పని ఏమి ఉండదు, అన్నీ సర్దేశాను కాబట్టి. ఇంకా హంస అయితే ఆటలాడుతుంది అనమాట. నేనైతే ఇంకా అంట్లు అన్నీ తోమేసుకొని ఇంకా స్టవ్ అది కూడా క్లీన్ చేస్తున్నాను. చేయి చూడండి, హంసికాకి పెట్టాను అంతేనండి. చేయి చూడండి చక్కగా పండింది. గోరింటాకు అయితే బాగా పండిద్ది మా చెట్టుది. ఇంకా నిన్నటి వ్లాగ్లో చూపించాను కదా, ఇంకా గోరింటాకు చెట్లు మా చెట్లు ఏమేమి చెట్లు ఉన్నాయి వాటిలో అని చెప్పి ఇంకా అక్కడిదే అనమాట గోరింటాకు అయితే. ఇంకా అప్పుడప్పుడు కోస్తుంటారు అత్తయ్య, కోస్తే ఇంకా మిక్సీ పట్టేసేస్తాము. ఇంకా మిక్సీ పెట్టేసేసుకొని ఇంకా వేసేసి పెట్టేసుకుంటాం అనమాట. నేను పెట్టుకోవడం చాలా తక్కువ, ఇంకా నేను పెట్టుకున్నాను అనుకో ఇంకా పనులన్నీ ఎవరు చేస్తారు చెప్పండి. ఇంకా వీళ్ళ మధ్యలో ఏదో ఒకటి అడుగుతుంటారు, ఇంక వీళ్ళతో అంతా అవ్వదులే అని చెప్పి నేనైతే అస్సలు పెట్టుకోను. పిల్లలకైతే చక్కగా పెట్టేస్తానమాట. ఇంక ఇక్కడైతే స్టవ్ అదంతా క్లీన్ చేసేస్తున్నాను, అంట్లు కూడా తోమేసేసాను కదా. ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేసేసి ఇంకా ఫ్లోర్ అంతా క్లీన్ చేస్తాను. ఇక్కడైతే మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసేసి ఇంకా ఒక రెండు ఇది చూడండి, ఇది పొటాటో లానే ఉంది కదా. ఈ రెండిట్లో ఏది పొటాటో ఏది రాయో మీరే చెప్పాలన్నమాట. సో నాకైతే దాన్ని చూసినప్పుడు పొటాటో లానే అనిపిస్తుంది అనమాట. సేమ్ రెండింటికి తేడానే లేదు కదా. ఈ చిన్నది వచ్చేసి పొటాటో అనమాట, ఇంకా పెద్దది వచ్చేసి రాయి. చూడటానికి చూడండి అచ్చం బంగాళదుంప ఉన్నట్టే ఉంది. సో దాన్ని చూసినప్పుడల్లా నాకు అదే అనిపిస్తుంది. నేను ఏదన్నా ఎప్పుడన్నా టీలోకి అట్లా అల్లం కొట్టేయడానికి, అలకలు కొట్టేయడానికి ఉపయోగిస్తాను. ఇంకా అంట్లన్నీ అయితే తోమేసేసాను. ఇంకా చూడండి చేపలు కూడా వేసేస్తే హంసిక అయితే నిద్రపోయింది, కానీ జున్నుకు మాత్రం నిద్ర రాదు. ఎంత లేట్ అయినా సరే 11 అయినా 12 అయినా ఇంకా నేను వచ్చి పడుకునేంత వరకు వాడైతే నిద్రపోడనమాట. అక్క నిద్రపోయింది చూడు, నువ్వు కూడా నిద్రపోవచ్చు కదా అంటే చూడండి ఏషాలు వేస్తున్నాడు. ఎంత లేట్ అయినా సరే ఇంక నేను వచ్చేంత వరకు నిద్రపోడు, అట్టే మేల్కొని పడుకునే ఉంటాడు. ఇంకా నా పని కూడా అయిపోయింది. ఇప్పుడైతే జున్నును కూడా నిద్రపుచ్చేసేస్తాను. వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.